జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళా చక్రపాణి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం. ఈరోజు భారతదేశ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోయిన్పల్లి వినోద్ కుమార్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ, బోయిన్పల్లి వినోద్ కుమార్ కరీంనగర్ ఎంపీగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధిని, తెలంగాణ ఉద్యమంలో మరియు తెలంగాణ హక్కుల సాధనకై చేసిన కృషిని ప్రజలకు వివరిస్తూ గడపగడపకు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రాష్ట్ర పవర్లమ్స్ మరియు టెక్స్టైల్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గూడూరి ప్రవీణ్, బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, సిరిసిల్ల మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ దూస భూమయ్య, శివసాయి బాబా దేవాలయం మాజీ అధ్యక్షులు మామిడాల కృష్ణ, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగ అధ్యక్షులు సుంకపాక మనోజ్ కుమార్, శ్రీ విశ్వనాథ స్వామి దేవాలయం మాజీ ధర్మకర్త గోసిక శ్రీనివాస్, శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం మాజీ ధర్మకర్త దూస ఈశ్వరి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఈ ప్రచారాన్ని నిర్వహించారు.
కానీ ఇప్పుడు గెలిచినాక ఏదైనా పని ఉంటే
పట్టుకో.